జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా, కలసిరా, ఉరికిరా, కదలిరా, కలసిరా, ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా, ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా, మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ.
మనం అందరం కూడా కలిసి కట్టుగా చేసిన పనులు గుర్తు తెచ్చుకోండి చాలు, మీకేమొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు అరేంజ్ చేసి చెప్పారు ఆ రోజు, మీరిచ్చే పథకాలు, మీరిచ్చే పెన్షన్లు, మీరిచ్చే అమ్మఒడులు కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, మనకు ఓటు వేయకపోయినా పర్వాలేదు, వాడు అర్హుడైతే చాలు, వాడి పేరు రాయండి అని చెప్పాడు. ఏమ్మా, మా నాయకులు ఎప్పుడన్నా నువ్వు తెలుగుదేశమా, నువ్వు కమ్యూనిస్టువా, నువ్వు బీజేపీవా అని అడిగారా? ఎవ్వరు అడగల. మేము వాలంటీర్లకు ఒకటే చెప్పాం, వాళ్ళ అర్హత కలిగినటువంటి వ్యక్తులైతే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకు పెన్షన్లు రాయండి, అమ్మఒడి రాయండి, వచ్చే ప్రతి పథకం కూడా ఆ ఇంటికి చేరవేయండి అని చెప్పినటువంటి నాయకులు మాకు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. పార్టీలకు సంబంధం లే, మతాల కులాలతో సంబంధం లే, వాడు అర్హుడైతే చాలు, మీరు రాసి పంపించండి అని చెప్పినటువంటి మహానుభావుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్
రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇక్కడ మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనల మేరకు మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కిరణ్ మీ అందరికీ తెలిసిన పసిబిడ్డ. ఎందుకంటే చేవూరు తిరుపాలు ఈ వార్డులో ఏమేం చేశాడో, ఎంతకాలం దీన్ని తను గుప్పిట్లో అందరూ మన్ననలు పొంది ఎంత గొప్పగా ఉంచుకున్నాడో నాతో పాటు మనందరికీ తెలుసు. అలాంటిది రోజులు మారాయి, కాలం మారింది. మొత్తం ఇప్పుడు రకరకాల ఎత్తుగడలతోటి జనాలు మన ముందుకు వస్తున్నారు. మనమంతా ఒకటే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకులంలో ఉండే పేదలు కూడా అందరు బిడ్డలు చదువుకోవాలా అని ఒక మంచి ఉద్దేశంతో ఇప్పుడు అన్న చెప్పినట్టు 17 కాలేజీల్లో 7 కాలేజీలు కంప్లీట్ చేసిస్తే ఇప్పుడు కూడా మన దగ్గర 1-2 మెడికల్ సీట్లు తప్ప మనోళ్ళు ఎవరు మెడికల్ కాలేజీలో చదివేవాళ్ళు కూడా పెద్దగా లేరు. అంటే మన పరిస్థితి అది. మనం కార్పొరేట్ స్కూల్లో చదివించుకోలేం, మనం పోయి పెద్ద పెద్ద కాలేజీలో లక్షలు లక్షలు కట్టి చదివించుకోలేం. సెంట్రల్ యూనివర్సిటీల్లో లేకపోతే సెంట్రల్ స్కూల్లో మన పిల్లకాయలకి 45,000, 50,000 నెల నెల కట్టి చదివించుకోలేం. ఈ పరిస్థితులన్నీ మనకు తెలుసు. మన బతుకులే అంతంత మాత్రం. మనల్ని ఈ ప్రైవేటీకరణ, ఇప్పుడు ఒక ఉదాహరణకి చిన్న విషయం చెప్తా. రైల్వే వ్యవస్థ, రైల్వేని ఏ విధంగా మనం చూస్తున్నామో మనోళ్ళం గతంలో చూసాం. అదేవిధంగా ఈరోజు ఉక్కు పరిశ్రమ విశాఖపట్నంలో ఎంతో గొప్పగా మనకి ఎన్నో కోట్ల ఆదాయాన్ని గడిస్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేట్ పరం చేశారు. టెలికమ్యూనికేషన్ ప్రైవేట్ పరం చేసేసారు. ప్రతి దాన్ని ప్రైవేట్ పరం చేసి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి ఇచ్చి మనం ఎక్కడుండాలో, వీళ్ళు ఏ పని చేసుకుంటున్నారో, వీళ్ళు ఎట్ట కూలీలు కావనరో, వీళ్ళు ఎట్ట నాలీలు కావనరో, వీళ్ళు ఇట్టనే ఉండాలా, వీళ్ళు ఎదుగుదల ఉండకూడదు. ఏ పని చేసేవాడు ఆ పనే చేసుకోవాలా. వాళ్ళు మాత్రం కోటాని కోట్ల రూపాయలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి, ఆదాని లాంటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కోటీశ్వరులు అయిపోయి వాళ్ళ పని అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉండాలి. దీని ఉద్దేశం. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇంత మనం హాస్పిటల్ గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. స్కూళ్ళు గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. మార్పులు ఎక్కడొస్తున్నాయి? అతను ఏరేది ఆశించకుండా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఓసీ, నా మైనార్టీలని అన్నందుకు కొంతమంది అగ్ర కులస్తుల్లో కూడా ఉండా పెద్దలకి ఏంద్రా నిద్రలేచిన కాడి నుంచి నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటున్నాడు, వీడికి మనం దెబ్బ కొట్టకపోతే కుదురుగుండడు అని చెప్పి ఒక రకంగా మన కోసమే జగన్మోహన్ రెడ్డికి కక్ష పెంచుకొని అతని మీద ఈర్ష్యతోటి చేశారు కొంతమంది.
అలాంటి పరిస్థితులు మనం ఉదాహరణకు మన వాళ్ళలో చెప్పుకుందాం. నిన్న సచివాలయంలో ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి మనోళ్ళలో కూడా సుమారు 10-15 మంది దాకా వచ్చినాయి. అవతల పాలేల్లో కూడా దగ్గర దగ్గర 8-9 దాకా వచ్చినాయి. ఈ విధంగా మనోళ్ళు ఎన్ని ఉద్యోగాలు సంపాదించుకున్నారో మనందరూ మన ఇంట్లోనే ఉండవల్లే, మన చుట్టుపక్కల మనోళ్ళైన మన అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తమ్ముడు పిల్లకాయలు, అక్క పిల్లకాయలు అందరినీ కూడా చూసుకుంటే మనోళ్ళకి ఎంతో మందికి ఎంతో ఎంతో ఉద్యోగాలు వచ్చినాయి.
చిన్న ఒక యాక్సిడెంటు, ఒక హత్య జరిగితే దానికోసమైతే అందరు కలిసి ఏకంగా పోయారు. కానీ ఎక్కడైతే దళితుల మీద దాడులు జరుగుతున్నాయో, ఎక్కడైతే దళితుల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయో ఎవరూ వెళ్ళట్లా, ఎవరూ ప్రశ్నించట్లా. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో సాంఘిక బహిష్కరణ ఎప్పుడో మన పూర్వకాలం చూసాం. అంటరానితనం, వెలివేతలు, గ్రామ బహిష్కరణలు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి దళిత వాడలో దళితుల మీద సాంఘిక బహిష్కరణలు, వెలివేతలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడ ప్రశ్నించేవారు లేరు, వారి గురించి ఆలోచన చేసేవారు కూడా లేరు. అందుకే చెప్తా ఉన్నాం, రాబోయే కాలంలో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. మీ యొక్క అభిప్రాయాన్ని ఈ కోటి సంతకాల సేకరణలో, ఎందుకు ఈ కోటి సంతకాల సేకరణ అని చెప్తున్నామంటే ప్రజా అభిప్రాయ సేకరణ ఇది. ప్రజల్లో పట్టుమని సంవత్సరంన్నర కాలంలోనే ఎంత వ్యతిరేకత వచ్చిందంటే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నారు. కావలి నియోజకవర్గంలో చూసాం, ఈ మాజీ శాసనసభ్యుల మీద ఎన్ని కేసులు పెట్టారు. ఎక్కడ చూసినా అక్రమ కేసులు, మాట్లాడితే ప్రశ్నిస్తే కేసులు. ఇటువంటి ఒక పరిపాలన తరిమి కొట్టేందుకు, వీరికి బుద్ధి చెప్పేందుకు మనమంతా కూడా సమాయత్తం అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంగా మీకు ముఖ్యంగా తెలియజేసేది, ఈ కోటి సంతకాల సేకరణ ఉద్దేశం ఏంటంటే, మనందరికీ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కావాలా, ప్రభుత్వ హాస్పిటల్స్ కావాలా, ప్రైవేట్ కావాలా, మీరు అందరూ చెప్పాలి. గవర్నమెంటు మెడికల్ కాలేజీలు కావాలా, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కావాలా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన బిడ్డలను చదివించుకుందామా, ఉచితంగా మన బిడ్డలను డాక్టర్లు చేసుకుందామా, ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించుకుందామా? డబ్బులు పెట్టుకొని మీ అభిప్రాయం చెప్పాలి. ఇది కేవలం ఒక రచ్చబండ కార్యక్రమం. మీ అభిప్రాయం చెప్పకపోతే మేము చెప్పేది వినేదాని కోసం కాదు, మీ అభిప్రాయాన్ని సేకరించే దానికోసం ఇక్కడికి వచ్చాం. మీ అభిప్రాయాన్ని ఈ కాగితం రూపంలో, మీ సంతకాల రూపంలో ఈ ప్రభుత్వానికి తెలియజేసేందుకు, గవర్నర్కి ఇది అందించేందుకు మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు.